హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం చేసుకోబోయే వీడియో ఏంటి అంటే ఎగ్ రోల్ అండి. సింపుల్గా స్టఫ్ ఏం లేకుండా చిన్న స్టఫ్తో మనకు ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. నేను ఆల్రెడీ వీట్ ఫ్లోర్ మొత్తం మిక్స్ చేసి ముద్ద చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక టూ కప్స్ మీరు తీసుకొని మీకు ఎన్ని ఎన్ని కావాలంటే దాన్ని బట్టి ఫ్లోర్ తీసుకొని ముద్ద చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఫోర్ ఎగ్స్ తీసుకొని మనం ఉంటాయి కదా masala powder, chilli powder, salt, turmeric powder అన్నీ వేసి మిక్స్ చేసి సైడ్కి పెట్టేసుకోండి. ఇక్కడ నేను త్రీ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ కట్ చేసుకున్నాక అంతా మొత్తం కొంచెం స్ప్లిట్ చేసుకొని ఇక్కడ నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని కొంచెం మన చపాతీలు ఉంటాయి కదా, మన చప చేసే చపాతీలు, ఈ చపాతీలు ఏంటి అంటే మనం two both sides light fry చేసి మనం సైడ్ పెట్టుకోవాలండి. ఎందుకు అంటే మనకి ఇలా తగులుతుంది కదా, అందుకు మనం ఏంటి అంటే ఇప్పుడే బోత్ సైడ్స్ కొంచెం బాగా ఫ్రై చే అంటే లిటిల్ ఫ్రై చేసుకొని సైడ్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఏంటి అంటే మన ఎగ్ మనం మిక్స్ చేసాం కదా, అది ఒక సైడ్ వేసుకొని అలా ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో ఆ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే బాగా ఇది అవుతుంది. తర్వాత ఇది ఫస్ట్ మనం ఇక్కడ వేసుకుని తర్వాత చపాతీ ఇది అంతే అయిపోయాక స్టఫ్ మనం ఏంటి అంటే ఇక్కడ మీరు ఇక్కడ చికెన్ పీసెస్ అయినా ఎగ్ పీసెస్ అయినా ఏదైనా స్టఫ్ యూజ్ చేసుకోండి. నేను ఏంటి అంటే ఓన్లీ సింపుల్గా ఎవరికైనా తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనిలో ఏంటి అంటే నేను ఆనియన్స్ అండ్ కెచప్ ఉంటుంది కదా మనది, మన ఇది ఉంటుంది కదా కెచప్స్, అదేంటి అంటే ఇక్కడ అదే టమాటా సాస్ అండి. మనం కొంచెం స్ప్లిట్ అదే వేసుకొని ఆనియన్స్ ఇంకా నెక్స్ట్ అది కెచప్ వేసుకొని రోల్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు ట్రై చేయండి. మీకు ఇక్కడ ఇది నచ్చకపోతే మీరు చికెన్ పీసెస్ అయినా ఎగ్ ఇదైనా వేసుకోవచ్చు. ఇంతేనండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్ కూడా చేయండి. ఒక్కొక్కటి ఇలా చేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఎగ్ ఎలా చేసుకోవడం, ఇది ఎలానో వీట్ ఫ్లోరే కదా, మంచిదే, మైదా కూడా కాదు. సో ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఓకేనా? సరే అండి, బాయ్ అండి.